జై గురుదేవదత్త. స్త్రీల అందాన్ని మరింత నిబడింపచేసే ఆభరణాలలో ముక్కుపుడక ప్రధానమైనది. అందం కోసం చాలామంది స్త్రీలు ధరించే ముక్కుపుడక వెనకాల చాలా ఆధ్యాత్మిక ఆరోగ్య రహస్యాలున్నాయి. జగన్మాత అయిన పార్వతీదేవి దుష్ట రాక్షస సంహారం కోసం ఆయా సందర్భానుసారంగా దశమహావిద్య అవతారాలు అలాగే నవదుర్గా అవతారాలన్నీ ధరించి దుష్ట రాక్షస సంహారం చేసి అందరినీ రక్షించింది. మహోగ్రంగా అమ్మవారు దుష్ట రాక్షస సంహారం చేసిన తర్వాత అమ్మవారి నాసాగ్ర నుంచి వచ్చే వేడి గాలుల వల్ల, అంటే అమ్మవారి ముక్కు కొనల నుంచి వచ్చే వేడి నిశ్వాసల వల్ల లోకం తగలబడిపోకుండా ఉండాలని చెప్పి అమ్మవారిని దేవతలు కుడివైపు ఎడమవైపు నత్తులతో అలంకారం చేసి, అలాగే రెండు ముక్కు కొనలకి కూడా అడ్డబాసర వంటి ఆభరణాలు అమర్చి అమ్మవారిని శాంతింపచేశారు. మరి స్త్రీలందరూ కూడా శక్తి స్వరూపులే కనుక వారి నుంచి వచ్చే నిశ్వాస పురుషుని హృదయానికి తగిలితే ఆయుక్షీణం అవుతుందని శాస్త్ర ప్రమాణం. అందుచేత దీర్ఘ సుమంగళత్వం కోరుకునే స్త్రీలు ముక్కు పుడక, అది కుడివైపు కావచ్చు ఎడంవైపు కావచ్చు, తప్పనిసరిగా ధరించాలని చెప్పి మహర్షులు మనకి నిర్దేశించారు. బ్రహ్మంగారు కూడా తన కాలజ్ఞానంలో విజయవాడ ఇంద్రకీలాద్రి మీద వెలిసిన దుర్గాదేవి యొక్క ముక్కు పుడకను ఎప్పుడైతే కృష్ణానది తాకుతుందో అప్పుడు కలియుగాంతం అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక జ్యోతిష్ శాస్త్రరీత్యా గురుడు ముక్కు భాగాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. సుఖకరమైన వైవాహిక జీవితం కోసం గురుబలం పెంచుకోవడానికి ముక్కుకి నత్తుని అంటే ముక్కు పుడకని అమర్చుకోమని చెప్పి మహర్షులు తెలియజేశారు. ఇది వివాహానికి ముందు కానీ వివాహ సమయంలో కానీ ప్రతి స్త్రీ కూడా ముక్కు కుట్టించుకోవడం వల్ల సుఖకరమైన వైవాహిక జీవితం అనేది ఏర్పడుతుంది. ఇక ఆయుర్వేద ప్రకారంగా కూడా మనం చూసుకున్నట్లయితే ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలు స్త్రీలు ఒకవైపున కుడివైపున కావచ్చు, ఎడం వైపున కావచ్చు, లేదా రెండు వైపులా సరే ముక్కు కుట్టించుకోవడం వల్ల వాళ్ళకి హార్మోన్స్ యొక్క అసమతుల్యత అనేది తగ్గుతుందని, అలాగే రజో సంబంధమైన దోషాలు, రజో సంబంధమైన అనారోగ్యాలు కలగకుండా ఉంటాయని చెప్పి ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలు కూడా మనకి తెలియజేస్తున్నాయి. కాబట్టి అవివాహితులైన స్త్రీలు చక్కటి వైవాహిక జీవితం కొరకు ముక్కు కుట్టించుకోవాలన్నా, అలాగే వివాహితులైన స్త్రీలు దీర్ఘ సుమంగళిత్వం పొందాలన్నా గురు పుష్య లేదా పుష్యార్క సిద్ధయోగాలలో ముక్కు కుట్టించుకుంటే గనక వారికి విశేషమైన అదృష్టం కలుగుతుందని చెప్పి శాస్త్ర ప్రమాణము. జై గురుదేవదత్త.